వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి అనుగుణంగా జాతీయ స్థాయి నుంచి ప్రతి రాష్ట్రం, నగరం, గ్రామం, బూత్ స్థాయి వరకు పార్టీని మరింత విస్తరించేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి తలపెట్టిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సత్యవేడు నియోజకవర్గంలోని నారాయణవనం నందు బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు భానుప్రకాష్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. బీజేపీ పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేసే దిశగా సభ్యత్వ నమోదుపై దృష్టి సారించాలని సూచించారు. ప్రతి ఇంటింటికి వెళ్లి బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు చేపట్టాలని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలందరికీ వివరిస్తూ, అలాగే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను, అసమర్థతను మరియు కూటమి ప్రభుత్వ జనరంజక పాలనను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని భానన్న కోరడం జరిగింది. దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉన్న బీజేపీ సభ్యత్వ నమోదును ఈసారి మరింత రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలందరూ పాల్గొని పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయాలని సూచించారు.
నారాయణవనం మండల అధ్యక్షుడు మిత్రుడు కుమారేశం గారికి, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మిత్రుడు సంజా మోహన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్త బంధువులందరికీ నమస్కారం. చాలా సంతోషం, ఉదయం పది గంటలకే ఇంతమందితో ఒక మండల సమావేశం జరగడం చాలా శుభపరిణామంగా నేను భావిస్తున్నాను. మీరందరూ భారతీయ జనతా పార్టీలో గత పది సంవత్సరాల నుంచి నేను పార్టీలో ఉన్నాను వాళ్ళు చేతులు ఎత్తండి. పది సంవత్సరాల నుంచి అందరూ సీనియర్ నాయకులు, సంతోషం. భారతీయ జనతా పార్టీ ఆరు సంవత్సరాలు మేము సభ్యత్వం చేసుకున్నాం. మళ్ళా మూడు సంవత్సరాల ముందు మేము సభ్యత్వంలో ఉన్నామనే వాళ్ళు చేతులు ఎత్తండి. సంతోషం. ఇప్పుడు తిరిగి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మనం మొదలు పెడుతున్నాం. సెప్టెంబర్ ఒకటో తేదీ మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నడ్డా గారి చేతుల మీదుగా, జాతీయ అధ్యక్షుడి చేతుల మీదుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వారు తీసుకుంటారు. దాని తర్వాత మనం ఆ కార్యక్రమాన్ని కొనసాగించి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి సమావేశంలో మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్ నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని చెప్పి వారు పిలుపునివ్వడం జరిగింది. నారాయణవనం సీనియర్ నాయకులు ఉన్నారు. మీ అందరి ఆధ్వర్యంలో double eight double zero two zero two four missed call కానీ ఇస్తే దానికి ఒక ఓటీపీ వస్తుంది మనకు. ఆ ఓటీపీ ద్వారా దాంట్లో ఉన్నటువంటి వివరాల్ని పూర్తి చేస్తే మెంబర్షిప్ పూర్తవుతుంది. మెంబర్షిప్ పూర్తి అయితే సరిపోదు, వంద మందిని పూర్తి చేస్తే క్రియాశీలక సభ్యత్వం వస్తుంది. మీరందరూ క్రియాశీలక సభ్యులుగా కావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే క్రియాశీలక సభ్యులైతే మీకు పార్టీ పదవుల్లో కానీ దేంట్లో అయినా సరే క్రియాశీలక సభ్యులై ఉండాలి. కాబట్టి క్రియాశీలక సభ్యులు అవ్వాలంటే ఎంత కట్టాలి డబ్బులు? వంద రూపాయలు కట్టాలి. కేవలం వంద రూపాయలు కడితే క్రియాశీలక సభ్యత్వం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒక్కొక్కరు వంద మందిని చేరుస్తారా?
చేరుస్తాం సార్, చేరుస్తాము.
గట్టిగా ఎందుకు చేర్చాలంటే ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. మన సభ్యత్వం దాదాపు పద్దెనిమిది వేల పద్దెనిమిది కోట్లు మిత్రులారా, పద్దెనిమిది కోట్లు. ఏ రాజకీయ పార్టీకి కూడా ఇంత మంది సభ్యత్వం లేరు. మన పార్టీకి ఒక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా రేపు నాయకులు అవుతారు, ప్రజాప్రతినిధులు అవుతారు, వీళ్ళు కూడా అవుతారు. మిగతా పార్టీలో నాన్న పేర్లు, తాత పేర్లు, అమ్మ పేర్లు చెప్పి రాజకీయం చేస్తున్న పార్టీ ఏదది?
తెలుగుదేశం కాంగ్రెస్.
కాంగ్రెస్, వైసీపీ.
ఉమ్.
రాహుల్ గాంధీ ఇదే మాట అన్నా వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ అమ్మమ్మ పేరు, వాళ్ళ తాత పేరు చెప్తారు. ఏ పదవి లేకున్నా, వాళ్ళ కుటుంబంలో ఎవరు లేకున్నా, వారసులు లేకున్నా పీఎంఐ వ్యక్తి ఈ దేశానికి ప్రధాని అయ్యాడంటే అది నరేంద్ర మోడీ గారు, అది భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యమే. మన ఈరోజే వెంకయ్యనాయుడు గారు వచ్చారు తిరుపతికి, ఇప్పుడే ఎయిర్పోర్ట్లో వదిలేసి వచ్చా. వారు చెప్తా ఉంటారు మాకు, చిన్నప్పుడు అంటే ఆయన ఈ యువమోర్చాలో ఉన్నప్పుడు వాజ్పేయి గారు, అద్వానీ గారు వస్తే నేను పోలెక్కి, ఇప్పుడు జెండా కట్టారు, అంటే నేను పోలెక్కి జెండా కట్టాను, గోడ మీద రాతలు రాశాను అని చెప్పేవారు మాకు.
ఉమ్.
అలాంటి వ్యక్తి దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఒక పక్క ఉప ప్రధాని ఎల్కే అద్వానీ గారి మధ్యలో ఒక జాతీయ అధ్యక్షుడిగా వారిని కూర్చోబెట్టారంటే ఒక సాధారణ కార్యకర్త అత్యున్నత స్థాయికి ఎదగ ఎదగగలడనే దానికి నిదర్శనం కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే మిత్రులారా. అంతెందుకు మొన్న మా మంత్రివర్గంలో ముగ్గురు మంత్రులు నేను ఎవరో తెలుసా మీకు? చెప్పండి పేర్లు. మన రాష్ట్రం నుంచి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, త్రిబుల్ ఆర్ సినిమా చూసారు మీరు? త్రిబుల్ ఆర్ సినిమా చూసారా? మొన్న వచ్చింది కదా ఎన్టీఆర్ది, ఆయన రామ్ చరణ్ది. అట్లా భారతీయ జనతా పార్టీ త్రిబుల్ ఎస్, గత సంవత్సరం త్రిబుల్ ఆర్ అయితే ఈ సంవత్సరం త్రిబుల్ ఎస్. ఒకరు వచ్చి సత్యకుమార్ యాదవ్, మాతో పాటు కలిసి మేమందరం కలిసి గత ఇరవై సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నాం. ఒక సాధారణ కార్యకర్త ఈరోజు ఈ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి అంటే హెల్త్ మినిస్టర్ శ్రీనివాస వర్మ మాతో పాటు కలిసి పనిచేశారు.
మొన్న ఎంపీ టికెట్ ఇచ్చారు, మంత్రివర్గం రేపు వేస్తున్నారంటే ముందు రోజు రాత్రి మేము అందరూ కూర్చోని కిషన్ రెడ్డి ఇంట్లో మాతో చెప్తున్నాడు, బానన్న మంచి ఒక అపార్ట్మెంట్ తీసుకుందాము, ఎంపీ క్వార్టరు, వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టాలి మన కార్యకర్తలకి, కార్యకర్తలు కూడా నాకు ఒక రూమ్ చాలు, మిగతా అందరినీ నా రూ దీంట్లోనే పెట్టుకుంటాను, కాబట్టి మంచి ఎంపీ క్వార్టర్ కావాలన్నాడు. సరే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఉదయకంతా ఏమైంది తెలుసా, కేంద్ర మంత్రి అయిపోయాడు ఆయన. ఒక రెండున్నర ఎకరాల ఇల్లు వస్తుంది ఇప్పుడు ఆయనకి. దాదాపు మనం ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో భోజనం చేయొచ్చు, మనం ఏదైనా పని ఉంటే కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక సాధారణ కార్యకర్త శ్రీనివాస వర్మ కేంద్రంలో మంత్రి, అది కూడా భారీ పరిశ్రమలు స్టీల్ మంత్రి. ఇంకొకరు బండి సంజయ్, తెలుసా మీకు?
తెలుసు. తెలంగాణ తెలంగాణ
సంజయ్ నాతో పాటు మిత్రుడు, మేము ఇద్దరం కలిసి యువమోర్చాలో కలిసి పనిచేసాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నేను సంజయ్ కలిసి పనిచేసాం. ఈరోజు ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి. ఇది కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం మిత్రులారా. కాబట్టి మీరు పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి తద్వారా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీరు ఎదగాలి. నాయకుడిగా ఎదగాలంటే స్థానిక సమస్యల మీద దృష్టి పెట్టాలి మీరు. ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్యే ఊర్లో ఉంటానని. ఎమ్మెల్యేని కలిస్తే పని చేస్తానంటే ఇటు అన్నాడు. మన పని చేయించుకోవాలి, మన దగ్గరికి ఎమ్మెల్యే రావాలి. మన నాయకుడు ఎప్పుడు పుట్టడు, మనం చేసే కార్యక్రమాల వల్ల నాయకుడిగా తయారవుతాం. కాబట్టి లోకల్ ఇష్యూస్, ఏదైనా లైట్ సమస్యలు కానీ, వీధి వీధిలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య కానీ, ఇలాంటి సమస్యలు ఏదైనా ఉంటే మీరు గుర్తించి తద్వారా దాన్ని మీరు కానీ ప్రజల్లో కలుపుకొని పరిష్కరిస్తే ఖచ్చితంగా మీ మీద మీ ఊర్లో నమ్మకము, విశ్వాసం వస్తుంది. తద్వారా మిమ్మల్ని ఒక నాయకుడికి గుర్తిస్తే ప్రజాప్రతినిధులు మిమ్మల్ని మీ దగ్గరికి వస్తాడు, ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ మీ దగ్గరికి వస్తారు. మనం పోయేది కదా, మన దగ్గరికి వచ్చేటట్టు చేసుకోవాలి. కాబట్టి ఆ విధంగా నాకైతే గట్టి నమ్మకం ఉంది. నారాయణ మనం మండలంలో రాబో రోజుల్లో ప్రజా సమస్యల మీద కూడా మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అంతకన్నా ముందు సెప్టెంబర్ ఒకటో తేదీకి కేవలం నలభై రోజుల మనకు సమయం, సభ్యత నమోదుకి నలభై రోజుల సమయం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరు ఎంతమంది చేరుస్తారు?
వంద మంది.
వంద మంది చేస్తే క్రియాశీలకు వస్తుంది.
ఉమ్.
ఒక బూత్లో రెండు వందల మందిని చేయాలని చెప్పి పార్టీ టార్గెట్ ఇచ్చింది.
అవును సార్.
గత సంవత్సరం గత మూడేళ్ల ముందు ఎంత జరిగిందో నాకు తెలియదు, కానీ ఈసారి మనందరం కలిసి ఈ జిల్లాలోనే నారాయణవరం మండలాన్ని మొదటి స్థానాన్ని నిలిపే దిశగా మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నారాయణవరం మండలాన్ని ముందుకు తీసుకు ఫస్ట్ ప్లేస్ పెడతారా?
పెడతాం సార్, పెడతామా పెడతామా?
గట్టిగా గట్టిగా గుడ్. కాబట్టి ఆ మిస్డ్ కాల్ వచ్చిన తర్వాత లిస్టు మీకు మోహన్ ఉంటాడు, అలాగే ప్రెసిడెంట్ ఉంటారు. కాబట్టి వారందరూ సహాయ సహకారాలతో మొత్తం స్మార్ట్ ఫోన్లు పిల్లలు ఏదైనా సరే ఫోన్లతో చేస్తున్నారు.
ఆ.
కాబట్టి ఐదు నిమిషాల పని ఆ మెంబర్షిప్. ఒక్కొక్క వ్యక్తికి మీరు అనుకోవచ్చు వంద మందిని ఎలా చేస్తారని. మీకు తెలిసిన కుటుంబాలు ఒక ఇరవై ఐదు ఉంటాయి మీ బూత్లో. ఇరవై ఐదు దగ్గర పోతే ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటారు. మొదటిగా మన బూత్ పూర్తి చేసుకుందాం. మన బూత్లో మనకి ఇచ్చినటువంటి సభ్యతను పూర్తి చేస్తే ఆ వంద అయిపోతుంది. ఆ వంద అయిన తర్వాత మీరు ఆ వందని టార్గెట్ చేసి ఈ నలభై రోజుల లోపల నాకు తెలిసి మీకు పది రోజులు సరిపోతుంది. కాబట్టి మొదటి పది పదిహేను రోజుల్లోనే మనకి ఇచ్చినటువంటి టార్గెట్ని పూర్తి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయాన్నే ఇంత మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.